వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 38వ దశకానికి చేరుకున్నామమ్మా. 37వ దశకం పరంగా మనం కృష్ణావతార ప్రసంగం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క దేవకీ వసుదేవుల పరిణయం, తరువాత దేవకీదేవి గర్భాన అష్టమ గర్భాన పుట్టినటువంటి వారు కంసుడిని సంహరిస్తారు అనేటువంటి ఆకాశవాణి మాట రీత్యా కంసుడు ముక్కోపి అయి తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని చెంది దేవకీదేవినే సంహరించేస్తే సరిపోతుందన్నట్లు ఆవిడనే సంహరించబోతూ ఉంటే సంహరించవద్దు, పుత్రులు పుట్టిన వారిని పుట్టినట్లు తీసుకొచ్చి నీకే అప్పగిస్తాను అని చెప్పి వసుదేవుడు వెంటనే ప్రాధేయపడి బ్రతిమలాడేటప్పటికీ ఊరుకోవటం, తర్వాత మరి మొదటి సంతానం మొదటి పుత్రుడు కలగగానే ఇస్తే సంహరించాడా అంటే లేదు. మళ్ళీ దేవకీదేవి మీద ఆపేక్ష ఆప్యాయత కలిగి వెంటనే సంహరించకుండా వసుదేవుడికి ఇస్తే తదుపరి నారద మహర్షి ఆ యొక్క మహావిష్ణు ప్రేరితంచే కంసుని వద్దకు వచ్చి యాదవులందరూ కూడా దేవాంశ సంభూతులు, మీరంతా కూడానేమో అంటే కంసుడు వీళ్ళంతా రాక్షసాంశ సంభూతులు, కాబట్టి మరి మీ ఉభయులకి వైరమే గాని జాలీదయలు పనికిరావన్నట్లుగా బోధన చేయటం, అంటే పాపం పండిస్తున్నాడనమాట బోధన చేయటం. వెంటనే ఎప్పుడైతే అలా నారద మహర్షి అన్నారో వెంటనే వసుదేవుని యొక్క దేవకీ వసుదేవుల యొక్క పుత్రులందరినీ కూడా సంహరించేశాడుట. ఆ తర్వాత సప్తమ గర్భం ధరించినప్పుడు దేవకీదేవి ఆ గర్భం రోహిణీదేవికి సంక్రమించటం, ఆ తరువాత దేవకీదేవి గర్భాన శ్రీ నారాయణమూర్తి ప్రవేశించటం అంతవరకు మనం చెప్పుకున్నాం. ఏమ్మా, ఈ రోజున శ్రీకృష్ణుని గోకులమునకు చేర్చుట పరమాత్మ ఆవిర్భావం అన్నమాట. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆనందరూప భగవన్నయితే అవతారే ప్రాప్తే ప్రదీప్త భవదంగ నిరీయమాణైః కాంతివ్రజైరివ ఘనాఘనమండలైర్ద్యాం ఆవృణ్వతీ విరురుచే కిల వర్షవేళ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ ఆనందస్వరూప, నీవు వర్షాకాలమున భూలోకమునందు అవతరించితివి తండ్రి. అప్పుడు మేఘములు ఆకాశమునందు అంతటను వ్యాపించి ఉండెను. వాటి నీల వర్ణ శోభలు శ్యామసుందరుడవైన నీ శరీరకాంతులను పోలి విరాజిల్లుచుండెను అని. వర్షాకాలమున భూలోకమునందు అవతరించారు అంటే ఎప్పుడు? శ్రావణ బహుళ అష్టమి నాడే కదా. శ్రావణ మాసం మరి వర్షాకాలమే కదా. అట్లా ఇంకోటి గమనించారా అమ్మ, మనం ఈ నారాయణీయం గ్రంథం కూడా మనం కృష్ణాష్టమి నుంచే ఆరంభించుకున్నాం కదా. అట్లా ఏం చెప్పుకుంటున్నాం, వర్షాకాలమున భూలోకమునందు అవతరించావు తండ్రి. అప్పుడు మేఘాలన్నీ కూడా మరి వర్షాకాలం వల్ల ఆకాశములో వ్యాపించి ఉన్నాయి. వాటి నీలవర్ణ శోభలు శ్యామసుందరుడవైన నీ శరీర కాంతులను పోలి విరాజిల్లుచుండెను. నీలమేఘ శరీర అని చెప్పి పాడడం అట్లా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆశాసు శీతలతరాసు పయోదతోయైః ఆశాసితాప్తి వివశేషు చ సజ్జనేషు నైశాకరోదయ విధౌ నిశి మధ్యమాయాం క్లేశాపహస్త్రిజగతాం త్వమిహ విరాసీః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, షోడశ కళలతో విలసిల్లుచు చంద్రుడు ఉదయించినట్లుగా ముల్లోకముల క్లేశములను తొలగించడి నీవు అర్ధరాత్రి వేళ ఆవిర్భవించితివి తండ్రి. నారాయణ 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 నారాయణ. జై శ్రీకృష్ణ. షోడశ కళలతో విలసిల్లుచూ చంద్రుడు ఉదయించినట్లుగా ముల్లోకాల యొక్క బాధలని, క్లేశాలని, దుఃఖాలని తొలగించేటువంటి ఆ స్వామి అర్ధరాత్రి వేళ ఉద్భవించారుటమ్మ. ఆ సమయంలో వర్షించుచున్న మేఘజలములతో దిక్కులన్నీ కూడా చల్లబడినవి. అంటే ఏమిటి పరోక్షంగా ఏమిటి, ఇందాకేం చెప్పారు? మేఘాల కాంతులు నీ శరీర ఛాయల్ని పోలి ఉన్నాయి స్వామి అల్లా. అంటే పరోక్షంగా ఆ యొక్క భగవానుడి జన్మ వల భగవానుడు ఆవిర్భవించిన వేళ సమస్త లోకాలు కూడా అలా క్లేశాలని బాధలని పోగొట్టుకుని ప్రశాంతంగా చల్లహా అయ్యాయి తండ్రి అన్నట్లుగా తమ కోరికలు ఫలించినందులకు సజ్జనులందరూ పరమానంద భరితులైరి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సాయిరాం. బాల్యే స్పృశాపి వపుషా దధుషా విభూతిః ఉద్యత్కిరీటకటకాంగదహారభాసా శంఖారివారి జగదా పరిభాసితేన మేఘాసితేన పరిలేసిత సూతిగేహే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభూ, ప్రసూతి గృహమందు నీలమేఘ ఛాయలతో విలసిల్లుచు నీవు శిశువుగా ఉన్నప్పుడును నీ విభూతులైన శంఖ చక్ర గదా పద్మములు నిన్నుగూడి విరాజిల్లుచునే ఉండెను. నీచే అలంకృతములైన కిరీటము, కంకణములు, భుజకీర్తులు, మణిహారములు మిలమిలలాడుచు అపూర్వ శోభలను వెదజల్లుచుండెను తండ్రి అని.
ఆ యొక్క ప్రసూతి గృహంలోనే అమ్మా నీలమేఘ ఛాయలతో విలసిల్లుచూ ఉన్నటువంటి శిశువుగా ఉన్నప్పుడు ఆయన యొక్క విభూతులు ఏమిటి? శంఖ చక్ర గద పద్మములు ఆయన వద్దనే ఉండి విరాజిల్లుతూనే ఉన్నాయట ఆ పసివాడి దగ్గరే. నీచే అలంకృతములైన కిరీటము, కంకణములు, భుజకీర్తులు, మణిహారములు మిలమిలలాడుచూ అపూర్వమైన శోభలని వెదజల్లుచుండెను తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వక్షస్థలీ సుఖ నిలీన విలాసి లక్ష్మీ మందాక్షలక్షిత కటాక్ష విమోక్ష భేదైః తన్మందిరస్య ఖలకం సకృతామలక్ష్మీం ఉన్మార్జయన్నివ విరేజిత వాసుదేవా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వాసుదేవా, లక్ష్మీదేవి నీ వక్షస్థలమునందు విలీనయై సుఖముగా విరాజిల్లుచుండును. నీ ప్రభావమున ఆ లక్ష్మీదేవి యొక్క దివ్య కటాక్ష వీక్షణములు మనోహరముగా ప్రసరించుచు ఆ మందిరమున అనగా చెరసాలయందు దుష్టుడైన కంసుని వలన ఏర్పడిన పీడలను తొలగించుచున్నవా ఏమిటి అనునట్లుగా ఒప్పుచుండెను తండ్రి అని. సాయిరామ్. లక్ష్మీదేవి ఎక్కడుంటారు? ఆ యొక్క వాసుదేవుని వక్షస్థలమునందే విరాజిల్లుతూ ఉంటారు, సుఖముగా అలా విరాజిల్లుతూ ఉంటారు. అయితే ఆ యొక్క స్వామివారి ప్రభావం వలన లక్ష్మీదేవి యొక్క ఇప్పుడు ఇట్లా వక్షస్థలంలో ఉంటుంది లక్ష్మీదేవి. ఆ వక్షస్థలం నుంచే సమస్త జగములని కూడా ప్రసన్న దృష్టిలతో అలా చూస్తూ ఉంటుంది. లక్ష్మీ ప్రభలు ఆ యొక్క జగత్తంతా కూడా ప్రసరించబడి ధగధగాయమానంగా విలసిల్లుతూ ఉంటాయి అని చెప్పి మనం చెప్పుకున్నాం. అట్లా ఏమిటి అంటే ఆవిడ యొక్క కటాక్ష వీక్షణాలు మనోహరముగా ప్రసరించుచు ఆ మందిరంలో, పాపం ఎక్కడ పుట్టాడు పాపం, చెరసాల్లోనే కదా, అక్కడ దుష్టుడైనటువంటి కంసుని వలన ఏర్పడినటువంటి పీడలను, అంటే ఏమిటి, ఈ యొక్క కాంతులు ఏవైతే ఉన్నాయో ఈ కాంతులన్నీ కూడా కంసుని వలన ఏర్పడినటువంటి బాధలు చీకట్లని తొలగించుతున్నవా ఏమిటి అన్నట్లుగా ప్రకాశిస్తున్నాయట అమ్మ. అర్థమైందా? శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
సౌరిస్తు ధీరమునిమండల చేతసోపి దూరస్థితం వపురుదీక్ష్య నిజేక్షణాభ్యాం ఆనంద బాష్పపులకోద్గమగద్గదార్ద్రః తుష్టావదృష్టిమకరందర సంభవం తం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభూ, నీవు ఆనంద స్వరూపుడవు. అట్టి నీ దివ్య రూపము జితేంద్రియులు నియమనిష్టలు గలవారు అయిన మహర్షుల యొక్క మనస్సులకు అందరానిది, అగమ్యమైనది. నీ దివ్య మంగళ రూపమును చూచినంతనే వసుదేవుడు అంతులేని సంతోషముతో పొంగిపోయెను. ఆయన నేత్రముల నుండి ఆనంద బాష్పములు ప్రసవించెను, ఆనంద బాష్పములు స్రవించెను. ఆయన దేహం పులకితమాయెను, కంఠం గద్గదమయ్యెను. అప్పుడు కృపారసమును ప్రసరింపచేయుచున్న నిన్ను ఆ వసుదేవుడు ఇట్లు స్తుతింపసాగెను అని తదుపరి శ్లోకంలో వస్తుందన్నమాట. అయితే ఆ యొక్క పరమాత్ముడు ఏమిటి? ఆనంద స్వరూపుడు కదా. అట్టి దివ్య రూపాన్ని నియమనిష్టలు కలిగినటువంటి జితేంద్రియులైనటువంటి మహర్షుల యొక్క మనస్సులకి కూడా ఆ దివ్య రూపం అందదు. అంటే అది అంత, అంటే వాళ్ళు సహితం ప్రత్యక్షపరచుకోలేనటువంటి అమూల్యమైనది, అగమ్యమైనది ఆ రూపం అని చెప్పి. అట్లా నీ దివ్య అయితే అలాంటి రూపం ఇక్కడ ఎవరికి లభించింది? వసుదేవుడికి లభించిందమ్మా. అంత ఇంకా ఆయన ఎంతటి గొప్పవాడో చూడండి. అలాంటి దివ్య రూపాన్ని, మంగళ రూపాన్ని చూచినంతనే వసుదేవుడు అంతులేని సంతోషముతో పొంగిపోయాడుట. ఆయన నేత్రముల నుండి ఆనంద బాష్పములు స్రవించుచుండెను. దేహం పులకించిపోయిందిట, కంఠం గద్గదమైపోయింది. అసలు ఇహ అష్ట సాత్విక భావాలు ముప్పిరిగొన్నాయన్నమాట. అప్పుడు కృపారసమును ప్రసరింపచేయుచున్న నిన్ను ఆ వసుదేవుడు ఇట్లు స్తుతింపసాగాడు తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా ప్రసీద పరపూరుష తాపవల్లీ నిర్నూనదాత్ర సమనేత్ర కళా విలాసిన్ ఖేదానపాకురు కృపా గురుభిః కటాక్షైః ఇత్యాదితేన ముదితేన చిరం నుతోస్మి.
భూః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఓ పరమాత్మ దేవదేవ, ప్రసన్నుడవు కమ్ము. నీ యొక్క నేత్ర విలాసములు తాపత్రయములనే తీగలను కొడవల వలె అనాయాసముగా కోయును. సర్వనియామకుడవైన నీవు నీ దయా పరిపూర్ణమైన కటాక్షములచే నా బాధలనన్నిటినీ తొలగింపచేయుము అనుచు వసుదేవుడు నిన్ను చూచిన ఆనందములో ఈ విధముగా చాలా కాలం స్తుతించెను అని చెప్పి. ఓ దేవదేవా, పరమాత్ముడా, ప్రసన్నుడవు కమ్ము తండ్రి. నీ యొక్క నేత్ర విలాసాలు, ఆ కళ్ళు చూసేటప్పటికే చూడండి ఎలా ఉన్నాయట ఆయన దృష్టి, ఆ పరమాత్ముని యొక్క దృష్టి ఎలా ఉందిట. తాపత్రయములనే తీగలను కొడవలి వలె అనాయాసముగా కోయును. అంటే ఆయన దృష్టి పడితేనే చాలు అన్ని బంధాలు కూడా హాయిగా పటాపంచలైపోతాయి అన్నట్లుగా. సర్వనియామకుడవైన నీవు అంటే గురుతుల్యంగా నీ దయా పరిపూర్ణమైన కటాక్షములచే నా బాధలనన్నిటినీ తొలగింపజేయము తండ్రి అని అనుచు వసుదేవుడుట ఆ యొక్క కృష్ణ భగవానుణ్ణి చూచినటువంటి ఆనందంతో చాలాసేపు ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. మాత్రా చ నేత్ర సలిలాస్తృత గాత్రవల్యా స్తోత్రైరభీష్టుత గుణః కరుణాలయస్త్వం ప్రాచీన జన్మయుగళం ప్రతిబోధ్యతాభ్యాం మాతుర్గిరాదధిత మానుష బాలవేషం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, నీ తల్లి అయిన దేవకీదేవి సంతోషపరవశురాలై ఆనంద బాష్పములను రాల్చుచు అనేక విధములైన స్తోత్రములచే నీ దివ్య గుణములను కీర్తించినది తండ్రి. అప్పుడు పరమదయామయుడవైన నీవు ఆమెకు గత రెండు జన్మలను అనగా తొలుత ఆ దేవి పృశ్నిగా ఉండి పరమాత్మను కుమారునిగా పొందెను, తరువాతి జన్మయందు అదితిగా ఉండి వామనుని పొందెను అనేటువంటి విషయమును జ్ఞాపకము చేసితివి. తరువాత ఆ దేవకీదేవి కోరిన రీతిగా నీవు మానవ బాలుని రూపమును ధరించితివి తండ్రి అని.
తల్లి అయినటువంటి దేవకీదేవిట ఎంతో సంతోష పారవస్యంతో ఆనంద భాష్పములని రాలుస్తూ ఆ యొక్క పరమాత్ముణ్ణి అనేక విధాలుగా దివ్య గుణాలని కీర్తించిందిట. అప్పుడు పరమదయాళుడవైనటువంటి పరమాత్ముడు ఆమెకు గత 2 జన్మల జ్ఞానం ఏమిటిట, ఒక జన్మలోనేమో పృశ్నిగా పరమాత్మను ఆవిడ కుమారునిగా పొందిందిట, తర్వాత జన్మలోనేమో అదితిగా ఉండి వామనుడిని పొందిందిట అనేటువంటి అంశాన్ని ఆ దేవకీదేవికి గుర్తు చేసి ఆ తర్వాత దేవకీదేవి కోరిన రీతిగా మామూలు మానవ బాలుని రూపమును ధరించితివి తండ్రి అని ఇందాక చక్కగా ఎన్నో అలంకారాలతో శంఖ చక్ర గదా పద్మధారి అయి అలా విలసిల్లారు కదా. ఇప్పుడేహ మానవ రూపాన్ని పొందారు, ధరించారు అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. త్వత్ప్రేరితస్తదను నందతనూజయాతే వ్యత్యాసమారచయితుం సహి సూరసూనుః త్వం హస్తయోరధితచిత్త విధార్యమార్యైః అంభోరుహస్తకలహంస కిశోరరమ్యం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు ఆ సమయమున నన్ను నందగోవుని ఇంటికి తీసుకుపోయి అతని కూతురైన యోగమాయను ఇక్కడకు తీసుకొని రమ్ము అని వసుదేవుని ప్రేరేపించితివి. పరమయోగులు సహితం నిన్ను తమ హృదయములందే ధ్యానము చేయుచూ నిలుపుకొందురు. కాని రెండు పద్మముల మధ్య ఉన్న కలహంస శిశువు వలె సుందరమైన నిన్ను వసుదేవుడు తన రెండు చేతులలో నిలుపుకొనెను. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అప్పుడు పరమాత్ముడు ఏమని ఆజ్ఞాపించారుట? నన్ను నందగోవునింటికి తీసుకొని పోయి అతని కూతుర సప్తమ గర్భంలో పుట్టినటువంటి ఆ సప్తమ గర్భం దేవకీదేవి ధరిస్తే భగవంతుడి మాయచే ఆ గర్భం రోహిణీదేవికి సంప్రాప్తమవుతుంది కదా అమ్మా. అక్కడ యోగమాయ ఉన్నారు కదా, అతని కూతురైనటువంటి యోగమాయను ఇక్కడకు తీసుకొని రమ్ము అని ప్రేరేపించి పరమ యోగులు సహితం నిన్ను హృదయమునందే ధ్యానము చేయుచూ నిలుపుకొందురు. అంటే అసలు ఎంతో ఆయన యొక్క రూపం ఇందాక చెప్పుకున్నాం, జితేంద్రియులు నియమనిష్టలు అయినటువంటి మహర్షుల యొక్క మనస్సులకి కూడా ఆయన రూపం అందనిది, అగమ్యగోచరమైనది అని. అలాంటి రూపము కల ఆ శిశువును వసుదేవుడు చక్కగా తన రెండు చేతులలో నిలుపుకొనెను. అంటే ఆయన ఎంతటి భాగ్యశాలో చూడండి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
జాతా తదా పశుపసద్మని యోగ నిద్రా నిద్రా విముద్రితమథాకృత పౌరలోకం త్వత్ప్రేరణాత్ కిమివ చిత్రమచేతనైర్యత్ ద్వారైః స్వయం వ్యఘటి సంఘటితైః సుగాఢం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆ సమయమున నందగోపాలుని ఇంట జన్మించిన యోగమాయ నీ ప్రేరణ వలన గోకులమందున్న జనులందరూ గాఢ నిద్రలో ఉండునట్లు చేసెను. ఇంకను విచిత్రమైన విషయమేమనగా మధురానగరమునందు గట్టిగా మూయబడిన కారాగార ద్వారములు కూడా తమంతట తామే తెరుచుకొనెను అని. ఆ సమయంలో నందగోపాల్ని ఇంట జన్మించినటువంటి యోగమాయ ఉంది చూడండి. ఆ యోగమాయ పరమాత్ముని ప్రేరణ వలన ఈ గోకులంలో ఉన్నటువంటి జనులందరూ, అక్కడ గోకులంలో కదా ఆవిడ ఉన్నది నందగోపాలని ఇంట, అక్కడ జనులందరూ గాఢ నిద్రలో ఉండునట్లు చేయడమే కాక ఇంకా పెద్ద విచిత్రం ఏమిటి అంటే మధురా నగరం నందు ఇక్కడ కారాగారంలో ఉన్నారు కదా కృష్ణ పరమాత్మ, ఈ కారాగార ద్వారాలన్నీ కూడా తమంతట తామే తెరుచుకున్నాయట. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. శేషేణ భూరి ఫణవారిత వారిణాథ స్వైరం ప్రదర్శిత పథో మణిదీపితేన త్వాం ధారయన్ సఖలు ధన్యతమః ప్రతస్థే సోయం త్వమీశ మమ నాశయ రోగవేగాన్. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, వసుదేవుడు నిన్ను తీసుకొని గోకులమునకు పోవుచున్నప్పుడు ఆదిశేషుడు తన 1000 పడగలచే వర్షధారలను నీపై పడకుండా చేసెను. అట్లే చిమ్మ చీకటి యందు ఆ నాగమణుల వలన త్రోవ అంతయు స్పష్టముగా కనపడసాగెను. ఈ విధముగా నిన్ను తన శిరమున వహించుచు నందగోకులమునకు పోవుచున్న వసుదేవుడు మిక్కిలి ధన్యుడు. సాయిరాం. ఇంత అంతానా నాయనా, నువ్వు ఎంత ధన్యుడివి తండ్రి. అట్టి నీవు నా రోగబాధలనన్నిటినీ దయతో నివారింపుము అని వసుదేవుడుట ఇహ ఆ యొక్క కృష్ణ పరమాత్మని తీసుకుని, ఆ చిన్న బాలుడిని తీసుకుని గోకులమునకు పోగుతూ ఉంటే ఆదిశేషుడు తన 1000 పడగలచే అలా పడగలు పట్టి వర్షం ఆ యొక్క పరమాత్మ మీద పడకుండా జాగ్రత్తగా అలా పడగపట్టాడుట అమ్మ. అట్లే మరి చీకటి కదా, కటిక చీకటి, ఆ చీకటి యందు ఆ యొక్క నాగమణుల ప్రకాశం వలన త్రోవంతా కూడా చక్కగా వసుదేవుడికి స్పష్టంగా కనపడుతోందిట. ఆ విధంగా నిన్ను శిరస్సున, ఆ పరమాత్ముని శిరస్సున వహించుచున్నటువంటి నందగోకులమునకు పోవుచున్నటువంటి ఆ వసుదేవుడు ఎంతటి భాగ్యశాలియో కదా, మిక్కిలి ధన్యుడు కదా అని చెప్పి, అట్టి నీవు మా యొక్క రోగబాధలనన్నిటినీ దయతో నివారించు తండ్రి అని శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయం తం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. శ్రీకృష్ణుని గోకులమునకు చేర్చుటాను 38వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నారాయణ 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 నారాయణ. జై శ్రీకృష్ణ. శుభం భవతు.